6,000 కేటాయించిన సారు, 100% ఉండే వాళ్ళకి 15,000 ఇచ్చినారు. ముఖ్యంగా మా దివ్యాంగులు ఏ పని చేయలేము, మాకు చూసుకునే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. అలాంటప్పుడు సార్ గారు మమ్మల్ని గుర్తించి వీళ్ళకి పెన్షన్ 6,000 ఇస్తే వీళ్ళని బాగా చూసుకుంటారు. మందులు కానీ దేనికైనా కానీ ఆరోగ్యం గురించి వీళ్ళు ఖర్చు పెట్టుకోవడానికి 6,000 పెన్షన్ సరిపోతుంది. ఇంకా 100% ఉండే వాళ్ళకి 15,000 ఇస్తా ఉన్నారు. సార్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఇక్కడ మా kuppam నియోజకవర్గంకి శ్రీకాంత్ సార్ గారు, మళ్ళీ RTC vice chairman Muniratnam sir గారు, ఇంకా సురేష్ సార్ గారు అందరూ మాకు వికలాంగులందరికీ బాగా సపోర్ట్ చేస్తున్నారు. అన్ని విధాలా మాకు kuppam నియోజకవర్గంలో బాగా డెవలప్మెంట్ చేయడానికి, ఇంకొకటి ముఖ్యంగా మాకు నియోజకవర్గానికి 10 బండ్లు ఫ్రీగా 1,07,000 రూపాయలు అవుతుంది ఆ బండి ఒక కొనాలంటే. అది మన kuppam నియోజకవర్గానికి 10 బండ్లు వచ్చినాయి. అది కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనేసి సారు లాస్ట్ అక్టోబర్ 25న అది లాస్ట్ డేట్ పెట్టినారు. మళ్ళీ పెంచినారు, అక్టోబర్ 30న పెంచినారు. నియోజకవర్గానికి 10 బండ్లు ఇస్తామన్నారు, అది కూడా హామీ ఇచ్చినారు. అది కూడా ఇప్పుడు ప్రాసెసర్ జరుగుతూ ఉంది. అందరికీ 10 మంది మళ్ళీ ఇంకొకటి మళ్ళీ అప్లై చేసుకోవడానికి కూడా మళ్ళీ ఆ ఛాన్స్ వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు 10 బండ్లు ఇస్తున్నారు. మళ్ళీ ఇంకా నిన్న క్యాంప్ జరిగింది ఇక్కడ శాంతిపురం, గుడిపల్లి, రామకుప్పంలో.